హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి ఎగ్ బుర్జీ చేస్తున్నానండి. 5 నిమిషాల్లో రెడీ చేయొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వచ్చేసి రైస్ కానీ రోటీ కానీ చాలా బాగుంటుందండి. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే కనుక ఉల్లిపాయలు అలాగే ఎగ్స్ తీసుకున్నాను. నేను 4 ఎగ్స్కి వచ్చేసి 3 టమాటాలు తీసుకున్నాను, అలాగే 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. తీసుకొని పచ్చిమిర్చి అలాగే ఒక 3 తీసుకొని ఇలా చిన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకున్నాను. అందులో అయితే ఆయిల్ వేసేసానండి. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఎగ్ కర్రీ అంటే మనకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కొంచెం ఆయిల్ అయితే వేసేసాను ఎక్కువ. వేసేసిన తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు అండి, ఒక కప్పు అయ్యాయండి నాకైతే. ఉల్లిపాయలు మొత్తం వేసేసి ఫ్రై చేసుకోవాలండి. మనం వచ్చేసి ఇది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిపాయలు అనేది మగ్గాలండి బాగా. ఉల్లిపాయలు వేసాను కదా, వేసిన తర్వాత మనం రౌండ్స్గా కట్ చేసిన పచ్చిమిర్చి అండి, అలాగే ఎండుమిర్చి కూడా ఎండు కారం కూడా వేస్తాం కాబట్టి చూసి వేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఘాటును తగినంత చూసి వేసేసుకోవాలి. నేనైతే ఒక 3 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసానండి. వేసి వీటిని అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. మనము ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలి ఆయిల్లో. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కనుక కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే కనుక ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గుతాయండి. లైక్ కలర్ కూడా తొందరగా చేంజ్ అవుతాయండి. సాల్ట్ వేసేసిన తర్వాత బాగా కలిపి ఒక 2 మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయలు అనేది మనకు బాగా మగ్గాలి ఆయిల్లో. అప్పుడు అనేది ఉల్లిపాయల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీకి వచ్చేసి ఎంత ఉల్లిపాయలు వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి ఎగ్ బుర్జీ అయితే. ఉల్లిపాయలు చూడండి 80% దాకా అయితే మగ్గాయి. తర్వాత అయితే ఒక 2 టమాటాలు తీసుకున్నాను కదా, 3 టమాటాలు దాకా అవైతే చిన్న కట్ చేసి వేసుకోవాలండి. టమాటా వేయడం వల్ల మనకనేది ఎగ్ బుర్జీ అనేది పుల్ల పుల్లగా అలాగే కారం కారంగా ఉంటుందండి. టమాటాస్ వేసేసి టమాటాలు కూడా బాగా మగ్గాలండి. చూడండి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే బాగా మగ్గాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు దంచి వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత మనం మసాలాలు అనేది ఒకటి దాని తర్వాత ఒకటి అనేది యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే పసుపు యాడ్ చేసేసానండి. పసుపు యాడ్ చేసిన తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి యాడ్ చేశానండి. అలాగే కారం అండి, మనం కారం చూసి వేసుకోవాలండి. స్పైసీని తగినట్టు వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చిని చూసి మనం ఎండు కారం అనేది వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా యాడ్ చేశానండి. ఒకవేళ మనం కారం ఎక్కువ తినొచ్చు అనుకుంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. వీటన్నిటిని బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఇందాక సాల్ట్ యాడ్ చేసాం కదండి మనం ఉల్లిపాయలు వేసేటప్పుడు, అందుకనేసి సరిపోదనేసి మళ్ళీ కొద్దిగా అయితే సాల్ట్ యాడ్ చేసేసాను. ఒక స్పూన్ దాకా అయితే మళ్ళీ సాల్ట్ యాడ్ చేసేసి కలిపేసానండి.
వీటన్నిటిని మసాలాలు అనేది బాగా కలపాలండి. మనకు అప్పుడు అనేది ఎగ్ బుర్జీ అనేది టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మసాలాలన్నీ కలిపేసాం కదా మనము. ఇప్పుడైతే ఎగ్స్ బీట్ చేసుకున్నానండి. నేనైతే 4 ఎగ్స్ వేసేసాను. ఇలా డైరెక్ట్ కొట్టి వేసేయచ్చండి మనం, లేదంటే మధ్యలో ఇలా రౌండ్గా ఆనియన్స్ అనేసి మధ్యలో కూడా వేసుకోవచ్చు. కానీ మనం ఇది మంట అనేది స్లో ఫ్లేమ్లో వేసి పెట్టి ఎగ్స్ అనేది బీట్ చేసుకోవాలండి. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నానండి. మసాలాను బట్టి మనం ఎగ్స్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత వేసామో దాన్ని బట్టేసి ఎగ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. మనము తినేదాన్ని పెట్టేసి ఎగ్స్ అనేది యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి, కొద్దిసేపు అలాగే వదిలేయాలి. అప్పుడు అనేది మనకి ఎగ్స్ అనేది చూడండి అలా బబుల్స్ వచ్చినప్పుడు కొద్దిగా లైట్గా, ఎక్కువ మిక్స్ చేయకుండా లైట్గా అలా కలిపామంటే కన్నా మనకి సరిపోతుందండి. ఇలా లైట్గా కలుపుకుంటూ ఎగ్స్ అనేది యాడ్ చేసి బాగా కలుపుకోవాలి మనకి ఆనియన్స్ పట్టేంత వరకు. చూడండి, ఒక్కసారి ఇలా కలిపేసామంటే ఒక 2 మినిట్స్ అలాగే వదిలేసామంటే కన్నా మనకి ఎగ్ అనేది మొత్తం ఉడుకుతుందండి బాగా సైడ్కి అంతా. చూడండి, ఇలా కలుపుతూ బుర్జీ అనేది మాడిపోకుండా చూసుకోవాలండి. చూడండి, అంతా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ వదిలేస్తే ఇలా అయితే రెడీ అయిపోయిందండి. ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఫైనల్ కొత్తిమీర వేసేసానండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసేయచ్చండి. ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి రైస్ కానీ చపాతి కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. అప్పుడప్పుడు చేసుకొని తినేసామంటే సైడ్ డిష్గా కూడా తినేయచ్చండి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. అంతేనండి, ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. Simple and taste egg bhurji ready. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.